శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆ దేవదేవుడే నీకు దారి చూపించబోతున్నాడు బిడ్డ. తొందరపడి నువ్వు ఎదురు చూసే శుభవార్త ఈ క్షణమే వినబోతున్నావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందింత అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎప్పుడైతే నువ్వు శివయ్య తండ్రిని మనసులో స్మరించుకున్నావో ఆ దేవదేవుడే నీకు దారి చూపించబోతున్నారు. నీకు ఒక తీపి కబురు తీసుకువచ్చాను తల్లి. ఈ తీపికరమైన విషయం విను. నువ్వు ఏదైతే ఇష్టపడుతున్నావో అన్నిటినీ కూడా పోగొట్టుకుంటున్నావో, ఎవరినైతే నువ్వు కావాలి అనుకుంటున్నావో అందరూ కూడా నీకు దూరం అవుతున్నారు. దేనినైతే నువ్వు నమ్ముకున్నావో అదే నిన్ను మోసం చేస్తుంది. ఏమీ లేకుండా ఉన్నావు. అవును కదమ్మా. ఇప్పుడు నీ మనసులో ఏముందంటే నేను ఎలా గెలుస్తాను అని. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను హేళన చేస్తున్నారు. నువ్వు అస్సలు భయపడవద్దు. నీ ముందు జరిగే వాటిని చూసి భయపడొద్దు. కన్నీటిని కార్చి నీ వెనక ఉన్న నీ సాయి తండ్రి ఎలా చూడగలుగుతావు చల్లే తల్లి. ఒక్కసారి కళ్ళు తుడుచుకో తల్లి. నా వైపు చూడు. నీకు ధైర్యాన్ని ఇవ్వడానికి గంభీరంగా నేనున్నానమ్మా. నువ్వు ఇప్పటి వరకు జరిగింది ఒక లెక్క తల్లి. ఇప్పటి నుంచి నీకు అంతా కొత్తగా అందిస్తున్నాను. నీ ఆకలి తీరేలా కడుపు నిండా పరమాన్నం పెట్టబోతున్నాను. నువ్వు తినకుండా ఉంటే ఏమీ కూడా సాధించలేవు కదమ్మా. ఎన్ని రోజులు ఎంతో ఓర్పుతోటి సహనంతోటి ఎదురు చూశావు. అతి కొద్ది రోజుల్లోనే అంతా బాగుంటుందమ్మా. అతి కొద్ది రోజుల్లోనే నీకు మంచి జరగబోతుంది. పట్టి పీడిస్తున్న కష్టాలన్నీ కూడా చెల్లా చెదురైపోయి వాటి స్థానంలోకి సుఖాలు వస్తాయి. ఇవి నీకు శాశ్వతంగా నిలిచిపోతాయి. నీ బాబా మీద నమ్మకముంచి ఓర్పుంచు తల్లి. అతి త్వరలోనే నీకు ఆదాయ మార్గాలు ఏర్పడడంతో పాటు అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుందమ్మా. నీ కుటుంబంతో సంతోషంగా ఉంటావు. అలాగే నీ బిడ్డల గురించి ఆలోచించి భయపడుతున్నావు కదమ్మా. నువ్వు ఏమాత్రం కూడా భయపడవద్దు. నీకు అంతా మంచి జరుగుతుంది. మీ పిల్లల భవిష్యత్తు గురించి ఏమీ కూడా భయపడవద్దు. వారికి అన్నీ అనుకూలంగా జరుగుతాయి. వారికి మంచి భవిష్యత్తు పొందుతారు.
జీవితంలో వెనుతిరిగి చూసుకునే అవకాశం లేకుండా ఉన్నత స్థాయికి చేరుతారు. ఆనందం, సంతోషం నీ సొంతమవుతాయి తల్లి. నువ్వు ఎప్పుడైతే శివయ్య తండ్రిని మనసులో తలుచుకున్నావో ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా ఉండు తల్లి. నీకు ఎందుకమ్మా అధికమైన కోపం వస్తుంది? ప్రతి చిన్న విషయాన్ని కూడా కోపం తెచ్చుకుంటున్నావు. మంచి వాళ్ళకి కోపం మాత్రమే వస్తుంది, ముంచే వాళ్ళకి రాదు కదా. నీ మంచి మనసుకు ఏది చూసినా సరే చెడును చూసేసరికి నీకు విపరీతమైన కోపం వచ్చేస్తుంది. చెడుని భరించలేకపోతున్నావు, చెడు మాటలు వినలేకపోతున్నావు. నీ మనసుకు చెడు మాటలతో బాధ పెడుతూ ఉంటే ఆ మాటలు తట్టుకోలేకపోతున్నావమ్మా. ఇదంతా కూడా నిన్ను చూసి ఈర్ష్యాభావంతో వారు మాట్లాడే మాటలే తల్లి. కానీ నువ్వు ఏ మాత్రం కూడా కోపం తెచ్చుకోవద్దు. నిన్ను నిన్ను నువ్వు రెచ్చగొట్టుకోవద్దు. నిన్ను మాటలతోటి రెచ్చగొట్టి తిరిగి చెడ్డదాన్ని చేయడానికి, ఈ లోకాన్ని నిన్ను చెడ్డదానిగా పరిచయం చేయడానికి ప్రవర్తిస్తూ ఉంటారు తల్లి. కాబట్టి నువ్వు మౌనంగా ఉండాలి. ఒక్క విషయం చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. మౌనం, ధ్యానం, స్నానం అలసిన దేహానికి పరిశుభ్రతనిస్తుంది తల్లి. అందుకే ఎప్పుడు కూడా ఆనందంగా ఉండు, చాలా సంతోషంగా ఉంటావు తల్లి. ఇప్పుడు నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని కూడా నాకు తెలుసమ్మా. నీ జీవితం సిరి సంపదలతో ఆనందంగా ఉండేలా చేస్తాను. ఇక నీ పాపాలన్నింటినీ తొలగించి సంతోషాన్ని నీకు అందిస్తాను. ఎవరైనా సరే తల్లి, నువ్వు చేసే పని తప్పని చెప్తే ఒక్కసారి నువ్వు ఆగి ఆలోచించు. అంతేకాని నేను చేసే పని తప్పు అంటున్నారు అని వారితో నువ్వు వివాదం వద్దు బిడ్డా. ఎవ్వరితో కూడా వివాదం, వాదన అస్సలు వద్దు. నువ్వు ఎవరువో ఎలాంటి వారువో నిరూపించుకోవాల్సిన అవసరం నీకు లేనే లేదు బిడ్డా. ఈ ప్రపంచంలో నలుగురు నాలుగు విధాలుగా ఉంటారు, నాలుగు రకాలుగా మాట్లాడతారు. అలా ఎవరైనా సరే నీతో మాట్లాడితే వారిని కోపగించుకోకు. తలదించుకుని మౌనంగా నీ దారి నువ్వు వెళ్ళిపోతల్లి. మిగతాదంతా నేను చూసుకుంటాను. నీకు ఎలాంటి కష్టము రాకుండా నీ బాబా నీకు తోడుగా కాపలాగా ఉంటాను. నీ సాయి నీకు తోడుగా ఉండి కొండంత ధైర్యంగా ఉంటుంది. ఇక నీ సాయి మాటలు విన్నాక నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇకపై నువ్వు దేని గురించి కూడా ఆలోచించొద్దమ్మా. హాయిగా ప్రశాంతంగా ఉండు. నేను చెప్పినట్లుగానే నీ దగ్గరికి వస్తాను. నీ యొక్క కష్టాలు సమస్యల నుంచి కాపాడుకోవడానికి నేనే నీ వద్దకు వస్తాను. ఇక నువ్వు ధైర్యంగా ఉండవచ్చు. నేను నీ సాయి తండ్రిని ఉన్నాను కదా. ఇక నువ్వు ఎప్పుడు కూడా భయపడవద్దు. నిన్ను ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. ఎలాంటి ఆలోచన కూడా అస్సలు రానివ్వను. అలాంటి ఆలోచనలు వచ్చినా సరే అది ఎంతటితోని ఆలోచనగానే మిగిలిపోయే చేసే బాధ్యత నాది తల్లి. నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. నీ స అంటే సాయిని నన్ను ప్రేమగా పిలిచావు కదా, ఇకపై నీ వెంట ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటాను తల్లి. ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.